సరే, బ్యాటరీకి సంబంధించినటువంటి సింబల్ చాలాసార్లు అడుగుతున్నాడు కాబట్టి ఒక పెద్ద గీత ఒక చిన్న గీత కనుక తీసుకున్నట్టయితే దీన్నే బ్యాటరీగా తీసుకుంటాం. బ్యాటరీ సార్ ప్లస్ అండ్ మైనస్గా తీసుకోవాలి. Battery plus and minus. Plus అనేది పెద్ద గీత, చిన్నది అనేది మైనస్ గీత. పెద్ద గీత ఎప్పుడైనా సాంప్రదాయక విద్యుత్ ప్రవాహ దిశను తెలియజేస్తుంది కాబట్టి ప్లస్ గుర్తు ఎప్పుడైనా విద్యుత్ ప్రవాహ దిశను అంటే ఏంది, ఎటైతే విద్యుత్ పోతుందో అటు చూపిస్తుంది. సాంప్రదాయక, ఓకేనా, సాంప్రదాయక విద్యుత్ ప్రవాహ దిశను తెలియజేస్తుంది. ప్రవాహ దిశను, సాంప్రదాయక విద్యుత్ ప్రవాహ దిశను తెలియజేసేదే మనం బ్యాటరీగా ప్లస్గా చూపిస్తాం, మైనస్ అనేది పొటెన్షియల్గా తెలియజేస్తుందిగా చెప్పాలి. రెండోది కనుక ఒకసారి చూసినట్టయితే చాలాసార్లు అడుగుతున్నాడు సార్, ఇది మనం టోటల్గా సింబల్స్ పైన ఒక క్లారిటీ ఉండాలి, బేసిక్ కాన్సెప్ట్ కాబట్టి దీన్ని ఎలక్ట్రికల్ స్విచ్ అంటాం. ఓకేనా, ఎలక్ట్రికల్ స్విచ్, స్విచ్ యొక్క సింబల్. ఓకేనా, స్విచ్ ఏం చేస్తుంది సార్ అంటే ఏంది, విద్యుత్ని కలపడానికి తీసేయడానికి ఉపయోగించేటువంటి పరికరం పేరే మనం స్విచ్ అంటాం. స్విచ్ ఎప్పుడైనా సరే విద్యుత్ని ఏం చేస్తుంది, కలపనైనా కలపాలి, విద్యుత్ని కలపనన్నా కలపాలి, కలపడానికి లేదా తీసివేయడానికి, ఆన్ ఆఫ్ స్విచ్ సార్, తీసివేయడానికి ఉపయోగించేటువంటి ఈ పరికరాన్నే మనం ఏమని పిలుస్తాం సార్ అంటే సార్ ఎలక్ట్రికల్ స్విచ్గా పిలుస్తాం. నెక్స్ట్ కనుక చూస్తే ఇది దేనికి సంబంధించిన సింబల్ కనుక చూస్తే ఈ సింబల్ను మనం ప్లగ్ కీ అనేటువంటి పేరుతో పిలుస్తారు. ప్లగ్ కీ, ఓకేనా. ఈ ప్లగ్ కీ అనేది key, on off key, plug కీగా తీసుకుంటాం. ఓకేనా. నెంబర్ ఫోర్త్ కనుక చూస్తున్నట్టయితే రెండు సేమ్ లైన్స్ కనుక ఇస్తే దీన్ని మనం సి అనేటువంటి వర్డ్తో చూస్తాం, దీన్ని మనం కెపాసిటర్ అని పిలుస్తాం సార్. ఓకేనా. కెపాసిటర్ అనేటువంటి సింబల్గా చూస్తాం, దీన్ని సి అనే వర్డ్తో చూస్తాం. కెపాసిటర్ తనలో కొంత ఆవేశాన్ని నిల్వ ఉంచుకునేది, ఛార్జ్ని స్టోర్ చేసుకునేది, ఆవేశాన్ని నిల్వ ఉంచుకునేటువంటి ఏదైనా ఒక పరికరం, ఆవేశాన్ని నిల్వ ఉంచుకునేటువంటి ఏదైనా ఒక పరికరాన్ని మనం ఏమని పిలవాలి సార్ అంటే కెపాసిటర్ are కెపాసిటెన్సీ అంటాం. దానికి సేమ్ లైన్ సింబల్ వస్తే కెపాసిటర్గా చెప్పాలి. నెక్స్ట్ నిరోధానికి సంబంధించినటువంటి సింబల్ కనుక ఒకసారి మనం చూస్తే నిరోధం సార్, నిరోధానికి సంబంధించినటువంటి సింబల్ కనుక ఇలా చూస్తే దీన్ని ఆర్ అంటాం, దీన్ని రెసిస్టెన్స్ పవర్ అంటాం, విద్యుత్ నిరోధంగా పిలవాలి. నిరోధం అంటే నిరోధించడం సార్, వాహకంలో స్వేచ్ఛ ఎలక్ట్రాన్ల ప్రవాహాన్ని వ్యతిరేకించేటువంటి స్వభావాన్ని విద్యుత్ నిరోధంగా పిలవాలి. నిరోధం అంటే oppose of free of electrons, అంటే ఆపోజ్ చేసేటువంటి కెపాసిటీని మనం విద్యుత్ నిరోధంగా చెప్పాలి.